జనవరి మాసంలో మీనరాశి వారికి నమ్మలేని రాజయోగం, కానీ ఈ వ్యక్తితో జాగ్రత్త. నా మాట విని ఇలా తప్పించుకోండి. జనవరి మాసంలో మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఏ వ్యక్తితో జాగ్రత్త పడాలి అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. మీనరాశి వారికి ఈ సమయంలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అందుతుంది. నిరుత్సాహపడకుండా పనిచేస్తే విజయానికి చేరువవుతారు. మీరు ఒక వ్యక్తి విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరైనా సరే కావచ్చు, మీ జీవిత భాగస్వామి అయినా సరే, మీ తల్లి లేదా తండ్రి అయినా సరే. ఒక వ్యక్తి కారణంగా మీరు జీవితంలో ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి అవమానాన్ని ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు కనుక మీరు మీ నోటి విషయంలో, మీ మాట విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. ఎవరి మీద కూడా దురుసుగా అసలు మాట్లాడవద్దు. అది మీ తల్లి అయినా సరే, తండ్రి అయినా సరే, మీ జీవిత భాగస్వామి అయినా సరే, మీ సహోద్యోగి అయినా సరే, ఎవరైనా సరే. కానీ ఎటువంటి వ్యక్తి విషయంలోనూ కూడా మీరు ముఖ్యంగా వారి పర్సనల్ లైఫ్లో అయితే అసలు తల దూర్చవద్దు. మిగిలిన విషయాలకి వస్తే అష్టమంలో చంద్రబలం అనుకూలంగా ఉండదు కనుక ఆరోగ్యం విషయంలో కూడా తగిన శ్రద్ధ అవసరం. శ్రీ సూర్యనారాయణమూర్తి వారి దర్శనం శ్రేయోదాయకం. విజయావకాశాలు మీకు ఈ సమయంలో మెరుగ్గా ఉంటాయండి. ఆత్మవిశ్వాసంతో పనిచేసే అనుకూల ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆధునిక నూతన సాంకేతికతను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సూచితం. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో ఈ వారాంతంలో శుభ ఫలితాలు వస్తాయి. హనుమత్ ఆరాధన మంచి ఫలితాలను తీసుకువస్తుందనే చెప్పాలి. మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా.
జనవరి నెల అంతా కూడా మీనరాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉందా లేదా, ఎటువంటి ఫలితాలు వీరు పొందబోతున్నారు, ఎటువంటి విషయాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి కూడా తెలుసుకుందాం. జనవరి మాసం రెండు వేల ఇరవై నాలుగులో మీనరాశి వారికి గ్రహాల కదలికలు వ్యక్తిగతంగా మరియు వృత్తిపరంగా వివిధ ప్రభావాలను తీసుకువస్తాయి. జనవరి ఏడున బుధుడు తొమ్మిదవ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుండి పదవ ఇల్లు అయిన ధనుస్సు రాశికి మారతాడు. ఈ మార్పు వృత్తిపరమైన అంశాలలో లేదా ప్రజా జీవితంలో సంభాషణ మరియు మానసిక శక్తిపైన దృష్టిని పెట్టవచ్చు. వృత్తిపరంగా కొత్త ఆలోచనలు లేదా చర్యలను తీసుకురావచ్చు. జనవరి పదిహేనవ తేదీన సూర్యుడు పదవ ఇల్లు అయిన ధనుస్సు రాశి నుండి పదకొండవ ఇల్లు అయిన మకర రాశికి మారతాడు. ఇది ఆశయాలు, స్నేహాలు మరియు సమాజ పాల్గొనడం పైన దృష్టిని పెట్టవచ్చు. జనవరి పద్దెనిమిదిన శుక్రుడు తొమ్మిదవ ఇలువైన వృశ్చిక రాశి నుండి పదవ ఇలువైన ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది వృత్తిపరమైన అంశాలలో సామరస్యతను మరియు వృత్తి స్పేర్లో మీ సుఖప్రదమైనటువంటి సంపర్కాలను లేదా గుర్తింపును కూడా తీసుకురావచ్చు. ధనస్సు రాశిలో పదవ ఇల్లు మీద కుజుడు ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తూ వృత్తిపరమైన ప్రయత్నాలు మరియు ఆకాంక్షలకు శక్తిని తీసుకురావచ్చు. నెమ్మదిగా కదిలే గ్రహాలు వారి యొక్క స్థానాల్లో ఉంటాయి. గురువు మేషరాశిలో రెండవ ఇల్లును, రాహువు మీనరాశిలో ఒకటవ ఇంటిని, కేతువు కన్యారాశిలో ఏడవ ఇంటిని మరియు శని కుంభరాశిలో పన్నెండవ ఇంటిని కూడా ప్రభావితం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ జనవరి నెల అనేది మీకు వృత్తిపరంగా చాలా బాగుంటుందండి. మీరు చేపట్టిన పనిలో విజయాన్ని కూడా మీరు సాధిస్తారు. కెరియర్ పరంగా ఈ నెల విజయం మరియు ప్రశంసలను అందుకుంటారు. మీ నెలలో కెరియర్లో కొంత మార్పు లేదా పదోన్నతి కూడా ఉంటుంది. మీ మేనేజర్ లేదా పై అధికారుల నుండి కూడా మీకు మంచి మద్దతు లభిస్తుంది. కొత్తగా ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్న వారు అనుకూలమైన ఫలితాన్ని పొందుతారు. ఆర్థికంగా ఈ నెల ప్రథమార్థం సామాన్యంగా ఉంటుంది. ద్వితీయార్థం అత్యంత అనుకూలంగా కూడా ఉంటుంది. ప్రథమార్థంలో మీరు ఎక్కువ ఖర్చు చేస్తారు మరియు ఆదాయ పెరుగుదల కూడా పెద్దగా ఉండదు. ద్వితీయార్థంలో మీకు మంచి ఆదాయం కలిగి ఉంటారు. అయితే మీరు చేసే ఖర్చు వలన డబ్బును కూడా మీరు ఆదా చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ నెల కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో సామాన్యంగా ఉంటుంది. మీ సంతానంలో ఒకరి ఆరోగ్యంలో సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధాలు సామాన్యంగా ఉంటాయి. మీ సంబంధాలలో సామరస్యత తీసుకురావచ్చు కనుక ఎటువంటి వాగ్దానాలు కూడా చేయవద్దు. ద్వితీయార్థంలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. గతంలో ఉన్న సమస్యలు, అపోహలు తొలగిపోవడం వలన కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది. ఈ నెల ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. ఈ నెలలో ఎటువంటి పెద్ద ఆరోగ్య సమస్యలు కూడా సూచించలేదు. ఒకవేళ మీరు ఏదైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఈ నెలలో మీరు మరింత మెరుగ్గా కోలుకోవడం చూడవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి మంచి ఎదుగుదల ఉంటుంది. అయితే అదే సమయంలో ఆర్థికంగా సంపాదన కంటే కూడా ఎక్కువ పెట్టుబడులు కూడా ఉంటాయండి. ద్వితీయార్థంలో వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. మీరు న్యాయ సంబంధిత వివాదాల్లో గెలవడం వలన వ్యాపారంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. విద్యార్థులకు ఈ నెల చాలా మంచి సమయంగా ఉంటుంది. బుధుని సంచారం అనుకూలంగా ఉండడం చేత చదువుపైన ఆసక్తి పెరగడమే కాకుండా పరీక్షలలో కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. మీ విజయం కారణంగా సమాజంలో మీరు గుర్తింపు కూడా లభిస్తుందండి. ద్వితీయార్థంలో ఉన్నత విద్య విషయంలో కూడా అనుకూల ఫలితాలు అయితే కలిగే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదా, జనవరి మాసంలో మీనరాశి వారికి ఎటువంటి రాజయోగం పట్టబోతోంది, వీరు ఎటువంటి వ్యక్తితో జాగ్రత్తగా వ్యవహరించాలి కూడా తెలుసుకున్నారు కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైనటువంటి పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు క్లి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రాశివారు వివాదరహితమైన జీవితం కావాలని కోరుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం వీరిని వరిస్తుంది. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైన అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ ఎదుటి వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశివారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాలలో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టిని పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి కూడా దారితీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందండి. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.